మనం తినకపోయినా పక్కన తీసేయాలి.
పట్టుకోకూడదు.
ఎప్పుడైనా సరే.
పైగా ఎంగిలి కంచం ఆనిచ్చి వడ్డింది.
అది
తేడాలు
ఆ తేడా కాదు,
ఎక్కడైనా అట్ట ఎంగిలి నేను అంట అని
ఎందుకు ఆనిస్తారు? ఆనిరే.
పిల్లలు తెలియక
పెరుగే నాకు.
పాయసం మాత్రం మాకు ఉంచండి అమ్మా.
ఉంచండి అమ్మ కాస్త.
ఏం సోరేమని ఫోటో తీస్తున్నా?
యాడ కొంచెం వీడియో.
చాలు చాలు చాలు
దాంట్లో వేసేసి
ఏదన్నా రావాలని అది నేను చెప్తే అమ్మాయి 5 మంది వస్తారన్న, నువ్వు 5 మందో 6 మందో నాకు చెప్పు అమ్మ చాలు అన్న.
అది కాదా?
చెప్పింది వస్తామన్నా. రెడ్డి నేను బయటకు ఆడాలి లేదంటే చెప్పేదే.
ఒక్కోసారి నేను కావాలి రావమ్మ
వదిలేస్తే ఎట్టా? బాధ్యత ఏంది?
అలాగే ఆంటీ
ఇదేనా పెద్దది? దాంట్లో పెట్టేసా. రెడ్డి మండి రెడ్డి మంటి వాళ్ళు మూడో అమ్మాయి పెళ్ళప్పుడు అంకుల్ని ఏళ్ళు కోసేసారు అక్కడ డబ్బులు లేక.
పెళ్ళి మూడుగా అమ్మ ఆయన రిటైర్డ్ అయినప్పుడు
పెళ్ళి అన్నారే, పెళ్ళి కానీ విజయ బ్యాంకులో డబ్బులు తెస్తుంటే ఇద్దరు కుర్రోళ్ళు, ఇద్దరు కుర్రోళ్ళు
ఏం చేయకుండా ఆ బ్యాగ్ వదిలిపెట్టేదానికి మీదే
ఏళ్ళు ఏళ్ళు తెగితే
పైన ఊర కట్ట తీశారు. ఏం చేయకుండా పొడవకుండా
మా పుష్ప వాళ్ళు, మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు.
50,000.
50.
అది మన తప్పులేమ్మా, మన తప్పు అది.
అయ్యే గొప్ప.
రాజు బజార్ ఉందా, ఆ గుడిసెల సందుల్లో నుంచి
గుడిసెల నుంచి రాలేదా ఆంటీ?
అదేనమ్మా ఆ రోడ్డు ఐసు ఎందుకు అదే మెయిన్ రోడ్డు అనుకో.
ఐస్
వెంగమాంబ వాళ్ళ ఇంట్లో ఉన్నావా?
అప్పుడా?
అదే మెయిన్ రోడ్డు అనుకో.
అక్కడుండి
కారోళ్ళు ఎవరో ఒకళ్ళు ఎత్తి పోతే
ఇక ఆంతనేమన్నా వస్తున్నాడు, ఎదురొచ్చారు, మేము అక్కడ నుంచున్నాం.
ఎవడికి బాకీ ఉన్నాము మనం? ఏంది
ఆమె
ఆ అమ్మాయి తీసుకుంటుంది.
ఎవరికైనా షేర్ చేస్తావా?
నేను ఎవరు షేర్ చేయనమ్మో.
ఎట్ట చేసావు? బాగా చెయ్యి.
యూట్యూబ్ లో పెట్టడానికి.
యూట్యూబ్ లో పెడతావా?
అసలు ఎవడు చూడడు, ఎవడు చూడడు. తుక్కు ఆ పక్కన పెట్టి వేరే చూసుకుంటాడు. నువ్వెవరో తెలియకుండా నేను ఎవడో తెలియకుండా ఎవరు చూస్తాడే? టైం లేదా?
అంటే వనభోజనాలని అట్లా.
దానికి ఒక అడ్రస్,
పేరేంటి?
suprajapayyavula.
Name ఉండాలి.
పయ్యావుల.
ఎట్లా అది బాగుందా
లేదా ఎక్కడ చేశారు ఏందని చూస్తారు.
అదిగో పేరు ఉందంట ఆంటీ.
పేరు ఎందుకు లేదు? పేరు లేకుండా ఎట్టుంది?
ఏం పేరుందమ్మా?
suprajapayyavula.
మీరు పయ్యావులు.
సుప్రజ పయ్యావలా? ఎక్కడ ఎక్కడ?
ఎక్కడెందుకు చెప్తాము?
ఎక్కడ లెక్కలు ఉండవు వాటిల్లో, యూట్యూబ్లలో.
అదేనమ్మా, దానికి ఇప్పుడు నువ్వు పెట్టావు,
సాంబార్.
నువ్వు పెట్టావు ఏందంటమ్మా?
సిఆర్పి క్వార్టర్స్ వెనకాల ఫారెస్ట్ గైడ్ హౌస్ అని వనభోజనాలు,
సాంబారా?
వనభోజనాల కార్యక్రమం జరుగుతుంది.
ఏది?
లైక్ చేయండి,
ఇదిగో తినే వాళ్ళందరూ వనభోజనాలు కర్తలే అంతే.
ఏంటది?
ఏం పెట్టింది లక్ష్మి?
సరే, అంత తిప్పి తిప్పే ఉంది ఉండబట్టుగా మనం ఎంతమంది 10.